శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత సాంఖ్య యోగంలో ఈరోజు మనం 59వ శ్లోకం తెలుసుకుందాము. స్థితప్రజ్ఞుడి లక్షణాలను ఉపదేశిస్తున్నారు మరియు స్థితప్రజ్ఞత పొందటానికి కావలసిన సాధనములు, ఉపాయాలను ఉపదేశిస్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. ఈ శ్లోకంలో కూడా కొన్ని ఉపాయాలు చెప్తున్నారు. విషయా వినివర్తంతే నిరాహారస్య దేహినః రసవర్జ్యం రసోప్యస్య పరం దృష్ట్వా నివర్తతే. ఇంద్రియాలను నియంత్రించుకోవడం పెద్ద కష్టమేమీ కాదు. కళ్ళు మూసుకొని కూర్చుంటే ఏమీ కనిపించదు కాబట్టి ఇంద్రియాలు వాటంతట అవే వెనక్కి వెళ్ళిపోతాయి. జలుబు చేసినప్పుడు ముక్కు పనిచేయదు కదా, వాసనలు తెలియవు అని కొంతమందికి అనిపిస్తుంది కదా. వారి కోసం పరమాత్మ ఈ శ్లోకాన్ని చెప్పారు. నిరాహారస్య ఇంద్రియముల ద్వారా విషయములను గ్రహింపని దేహినః మానవుని యొక్క విషయాః శబ్దాది విషయములు వినివర్తంతే నివృత్తమగును. నీవు ఏదో ఒక విధంగా ఇంద్రియములను విషయములను గ్రహించకుండా ఉండేటట్లుగా చేయవచ్చును. నీవు ఒక రోగం రావటం వలననో లేదా బలవంతంగా కళ్ళు మూసుకొని ఏ వస్తువును చూడకుండా, చెవులు మూసుకొని ఏ శబ్దమును వినకుండా, నోరు కట్టుకొని ఏమి రుచి చూడకుండా ఇంద్రియములను నీవు కట్టడి చేయవచ్చును. ఆ సమయములో ఇంద్రియములు ఇంద్రియ విషయములందు నివృత్తమగును, అంటే వెనక్కి వస్తుంది, సందేహం లేదు. కానీ రసవర్జ్యం, రసవర్జ్యం అంటే వాటి మీద ఆసక్తి మాత్రం పోదు. నీవు బలవంతంగా ఇంద్రియములను నిగ్రహించుకోగలిగావు, కానీ ఆ ఇంద్రియ విషయముల మీద కోరికను ఆసక్తి మాత్రం అలాగే ఉంటుంది, అది పోలేదు. రసం అంటే కోరిక, ఆసక్తి, తృష్ణ. ఆ వస్తువును, ఆ విషయాన్ని చూడాలి చూడాలి అనే కోరిక అలాగే మిగిలిపోతుంది.
ఆ ఆసక్తి కోరిక పోతే కానీ ఇంద్రియములు వాటి విషయముల మీదికి పోకుండా ఉండలేదు. అనారోగ్యం ఉన్నవారు, ఉదాహరణకు డయాబెటిస్ ఉన్నవారు తీపి తినకూడదు అని వైద్యుడు చెప్పినప్పుడు మొదటలో తీపి తినకుండా నియంత్రణగా ఉంటాడు. కానీ తీపి మీద కోరిక, ఆసక్తి అలాగే ఉంటుంది, అది పోలేదు. కాబట్టి కొద్ది రోజుల తర్వాత డయాబెటిక్ కంట్రోల్లో ఉంది అని తెలియగానే అతడు నియంత్రణ కోల్పోయి, తీపి మీద నియంత్రణ కోల్పోయి కొద్దిగా తిందాము అని అనిపిస్తుంది. అంటే జ్ఞానేంద్రియము నాలుక మీద అతనికి నియంత్రణ కోల్పోయాడు. ఈ ఆసక్తి, కోరిక, తృష్ణ పోవాలంటే ఒక్కటే మార్గము అని చెప్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. రసోప్యస్య పరం దృష్ట్వా నివర్తతే. పరమాత్మ ప్రాప్తి ద్వారా ఈ ఆసక్తి, కోరిక పోతుంది. ఈ విధంగా కోరిక పోయిన తర్వాత, ఈ విధంగా అంటే పరమాత్మ ప్రాప్తి ద్వారా కోరిక పోయిన తర్వాత వచ్చిన ఇంద్రియ నిగ్రహము సఫలంగా ఉంటుంది, అలాగే నిలిచి ఉంటుంది, చాంచల్యంగా ఉండక స్థిరంగా నిలిచి ఉంటుంది. విషయా వినివర్తంతే నిరాహారస్య దేహినః రసవర్జ్యం రసోప్యస్య పరం దృష్ట్వా నివర్తతే. ఇంద్రియములు బలవంతంగా ఇంద్రియ విషయముల గ్రహించకుండా నిరోధించవచ్చు, కానీ వాటిపై ఆసక్తి, కోరిక మిగిలి ఉంటుంది. స్థితప్రజ్ఞుడు పరమాత్మ ప్రాప్తి, ఆత్మతత్వం పొందటము ద్వారా ఇంద్రియ విషయముల మీద నుండి ఆసక్తి, కోరికను తొలగించుకోగలుగుతాడు. మనం ఇంతకుముందు 46వ శ్లోకంలో యావానర్థ ఉదపానే సర్వత సంప్లుతోదకే తావాన్ సర్వేషు వేదేషు బ్రాహ్మణస్య విజానతః అనే శ్లోకంలో మనం అన్నిటికంటే ఉత్తమమైన ఫలితం ఒకటి ఉంటుంది, దాన్ని పొందటం కోసమే ప్రయత్నం చేయాలి. ఆ పరమాత్మ తత్వజ్ఞానం కలగటం వల్ల వచ్చే ఫలితం ముందు మిగిలినవన్నీ లెక్కలోకి కూడా రావు అని తెలుసుకున్నాము కదా. దాన్ని ఒకసారి మననము చేసుకుందాము. పరం దృష్ట్వా నివర్తతే అంటే అన్నిటికంటే పరమమైన ప్రయోజనం ఒకటి ఉంది అనే భావం, అనే జ్ఞానం పెరిగితే చిన్న చిన్న వస్తువుల మీద, చిన్న చిన్న విషయాల మీద ఆసక్తి, కోరిక క్రమక్రమంగా తగ్గిపోతుంది. మనకందరికీ ఉత్తమమైన ఫలితం సాధించుకోవాలి అని ఉంటుంది కదా. అన్నిటికంటే ఉత్తమమైన ఫలితము శాశ్వతమైన ఆనందం.
పరమాత్మ ఆత్మతత్వం పొందడం అని ఇదివరకే పరమాత్మ చెప్పారు. కాబట్టి శాశ్వతమైన ఆనందం సాధించుకోవాలి అని బలంగా ఉంటే ఈ చిన్న చిన్న ఆనందాల మీద కోరిక, ఆసక్తి దానంతట అదే క్రమక్రమంగా తొలగిపోతుంది అని ఉపదేశిస్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.